నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ప్రతి తల్లి తండ్రికి ఈ ప్రపంచంలో తమ తమ బిడ్డలు మంచిగా చదువుకొని గొప్ప గొప్ప వృత్తులు చేపట్టి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటారు కదా. అలాంటి ఒక వృత్తే వైద్య వైద్య వృత్తి. మరి మీరు అడగచ్చు, ఎలా తెలుసుకుంటామండి మా పిల్లలు ఏ ఏమవుతారు భవిష్యత్తులో, ఏ ఏ ఉద్యోగం చేపడతారు, ఏ రంగంలోకి ప్రవేశిస్తారని తెలుసుకోవచ్చా అంటే ఖచ్చితంగా జ్యోతిష్యం ద్వారా తెలుసుకునే అవకాశం వంద పర్సెంట్ ఉందండి. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్న జాతకము రెండు నెలల క్రితమే mbbs కి సెలెక్ట్ అయిన ఒక జాతకం ఇది, ఒక వ్యక్తిది. ఇప్పుడు ప్రధాన ప్రధానంగా మన మైండ్లోకి వచ్చే ప్రశ్న ఏమంటే, అసలు ఒక వ్యక్తి doctor అవ్వాలంటే ఉండవలసిన గ్రహస్థితులు ఏమిటి? ఫస్ట్ దానికంటే ముందు కూడా doctor అంటే ఎవరు? ఒక వ్యక్తి రోగాన్ని నయం చేసేవాడు doctor కదా. వైద్యో నారాయణో హరి అంటే అంటే రోగాన్ని కానీ రొట్టులు కానీ పోగొట్టేవాడు doctor. అంటే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే జాతక చక్రంలో అది ఎవరు ఎవరి జాతకమైనా ఎవరి జాతక చక్రమైనా కానివ్వండి, అంటే రోగస్థానం ఏది, తర్వాత ఆకస్మికంగా జరిగే సంఘటనల స్థానం ఏది, అంటే యాక్సిడెంట్స్, దెబ్బలు తగలటము ఇవన్నీ కూడా ఆక ఆకస్మికంగా జరిగేవే కదా, ఆ స్థానం ఏంటి, తర్వాత హాస్పిటలైజేషన్కి సంబంధించిన స్థానం ఏది తెలుసుకోవాలన్నమాట. మనకి రోగాలను తెలిపే స్థానం ఆరో స్థానం మన మన జాతకంలో, ఎవరి జాతకమైనా కానీ. తర్వాత ఆకస్మికంగా జరిగే యాక్సిడెంట్స్, దెబ్బలు తగలటము, లేదంటే ఉన్న పళంగా గుండెపోటు రావడం, ఇవన్నీ కూడా సడన్గా వచ్చే స్థితులు కదా, అవన్నీ అవన్నీ కూడా తెలిపేది అష్టమ స్థానం అన్నమాట, ఎనిమిదవ స్థానం. తర్వాత హాస్పిటలైజేషన్ తెలిపేది పన్నెండవ స్థానం. ఈ మూడు స్థానాలకి గనక లగ్నాధిపతికి కానీ, పంచమాధిపతికి కానీ, లేదంటే భాగ్యాధిపతికి కానీ సంబంధం కనుక ఉంటే, అంటే ఈ ముగ్గురులో ఎవరో ఒకళ్ళకి ఈ ముగ్గురులో ఎవరో ఒకళ్ళకి వీటితో సంబంధం ఉంటే కనుక వారు ఖచ్చితంగా doctor అవుతాడని అవుతారని చెప్పి ఘంటాపదంగా చెప్పే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ అబ్బాయి జాతకం ఎవరైతే mbbs కి సెలెక్ట్ అయ్యాడో జస్ట్ రెండు నెలల క్రితమే, ఈ అబ్బాయి జాతకం ఒకసారి పరిశీలిద్దాము. ఇది లగ్నం వచ్చి కుంభ లగ్నం అయింది. ఎందుకంటే లగ్నం ఇక్కడ ఉంది, కుంభ లగ్నం. కుంభ లగ్నానికి అధిపతి ఎవరు? శని కదా. ఆరో ఇంట్లో ఉన్నాడు కదా, అంటే ఆరో ఇంట్లో సంబంధం ఏర్పడింది ఇక్కడ చెప్పినట్టు. ఓకే, బాగానే ఉంది. మరి శనికి ఎనిమిదో ఇంటి సంబంధం ఏర్పడిందా? చూడండి, శనికి ఏ దృష్టిలు ఉంటాయి? శనికి మూడు దృష్టిలు ఉంటాయి కదా. అంటే మూడో ఏళ్ళు చూస్తాడు, ఏడో ఏళ్ళు చూస్తాడు, పదో ఏళ్ళు చూస్తాడు అనమాట శని. కాబట్టి శని ఇక్కడ కూర్చొని ఇది ఒక ఒకటి అనుకుంటే ఇది ఒకటి రెండు మూడు అంటే ఈ ఇల్లు చూస్తున్నాడు ఆయన. ఈ ఇల్లు ఏంటి? అష్టమ స్థానం అనమాట. అష్టమం అంటే శనికి ఎనిమిదితో కూడా సంబంధం ఏర్పడుతుంది, బాగానే ఉంది. మరి శనికి పన్నెండుతో సంబంధం ఏర్పడుతుందా అంటే ఇక్కడ నుంచి మూడు కదా, ఇది నాలుగు ఐదు ఆరు ఏడు శనికి, ఎందుకంటే ఎదురుగా చూస్తున్నారు కదా. ఈ ఇల్లు ఏంటి? వ్యయస్థానం. వ్యయం అంటే పన్నెండు అనమాట, అంటే పన్నెండుతో కూడా సంబంధం ఏర్పడుతుంది. అంటే ఏంటంటే శని అంటే ఎవరు? లగ్నాధిపతి. లగ్నాధిపతి అంటే ఒక వ్యక్తి, అంటే మనం జాతకుడు. ఆ జాతకుడు ఆరో ఇంట్లో కూర్చున్నాడు, అంటే రోగ రోగస్థానంలో కూర్చొని రోగాన్ని నయం చేస్తున్నాడు. చేస్తూ ఆకస్మికంగా గుండెపోట్లు లేదంటే ఏ ఇతరమైన యాక్సిడెంట్లకు గురైన వాళ్ళు కూడా ఆయన ట్రీట్ చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే చూ చూపు వల్ల. కాబట్టి ఇక్కడ ఇక్కడ ఆయన ప్రభావం చూపిస్తున్నాడు, ఇక్కడ కూడా ప్రభావం చూపిస్తున్నాడు. ఇప్పుడు యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? హాస్పిటల్కి వెళ్తారు కదా. కాబట్టి శని హాస్పిటల్ హాస్పిటల్ కూడా చూస్తున్నాడు అనమాట. అంటే శని హాస్పిటల్కి కూడా వెళ్ళి రోగాలు నయం చేస్తున్నాడు అని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇది పర్ఫెక్ట్గా ఒక doctor జాతకం అని చెప్పి ఘంటాపదంగా చెప్పే అవకాశం మనకుంది. ఇలానే వేరే వాళ్ళ జాతకాలు చూసి కూడా మీ బిడ్డల జాతకాలు చూసి వారు doctor అయ్యే అవకాశం ఉందా లేదా కూడా మేము సహాయం చేయగలుగుతాం. మీకు మీరు పరిశీలించాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేము మీకు సహాయం చేసి మీ పిల్లలు ఏ వృత్తిలోకి వెళ్తారు, doctor వృత్తా లేదంటే లాయర్ వృత్తా లేదంటే జడ్జి అవుతారా, ఇలా ఏ విధమైన ప్రొఫెషన్ అయినా సరే మేము చూసి మీకు చెప్పగలుగుతాము. మమ్మల్ని వ్యక్తిగత జాతకాల కోసం సంప్రదించండి. కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో చివరిలో ఉన్న క్యూఆర్ కోడ్ ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. ఉంటామండి, నమస్కారం. ఓం.